కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు అమలు చేయకుండా ప్రజల్ని మోసం చేస్తోందని పెద్దపల్లి జెడ్పీ చైర్మన్ పుట్ట మధుకర్ ఆరోపించారు. కేసీఆర్ పిలుపు మేరకు పెద్దపల్లి జిల్లా మంథని ఏఎంసీ మార్కెట్లో పోస్టు కార్డు ఉద్యమాన్ని ప్రారంభించారు. రైతులతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. బీఆర్‌ఎస్ కాంగ్రెస్ పార్టీల పాలనను రైతులు బేరీజు వేసుకోవాలని పుట్ట మధు సూచించారు. పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీకి తగిన గుణపాఠం చెప్పాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
పెద్దపల్లి జిల్లా మంథనిలోని ఏఎంసీ మార్కెట్ యార్డ్ను జెడ్పీ చైర్మన్ పుట్టా మధుకర్ సందర్శించారు. బీఆర్‌ఎస్ పార్టీ పార్లమెంటు ఎన్నికల నియోజకవర్గ ఇన్ఛార్జి ఓరుగంటి వెంకటరమణారావుతో కలిసి ఆయన పోస్ట్ కార్డు ఉద్యమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు రైతులను మోసం చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందన్నారు. కనీసం రైతు రుణమాఫీ ప్రక్రియను కూడా మొదలు పెట్టకపోవడం బాధాకరమన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కరెంటు, సాగు, తాగునీటి సమస్యలు ఎక్కువయ్యాయని ఆరోపించారు. ఎల్లంపల్లి ప్రాజెక్టులో నీరు ఉండి కూడా రైతులకు సాగునీరు ఇవ్వలేదన్నారు. దీంతో జిల్లాలోని వేలాది ఎకరాల్లో వరి పంట నష్టపోతే ఆ ప్రభుత్వంలోని ఓ మంత్రి కేవలం మూడు వేల ఎకరాల్లో మాత్రమే పంట నష్టపోయిందని చెప్పడం బాధాకరమన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచాల్సిన సమయం వచ్చిందన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఓటు వేయాలని ఆయన కోరారు.
మళ్ళీ ఎంపీ ఎన్నికలలో ఓట్ల కోసం ఏదైతే దిగజారి మాట్లాడుతూ ఉన్నారో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, నిజంగా ప్రజలు అర్థం చేసుకోవాలి, రైతులు అర్థం చేసుకోవాలి. రైతులను కడుపులో పెట్టుకున్నట్టు కడుపులో పెట్టుకొని చూసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. రైతు బాగుపడితేనే రాష్ట్రం బాగుపడుతుందని భావించినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కరెంట్ ఇచ్చి, నీళ్ళు ఇచ్చి, పెట్టుబడి ఇచ్చి వాళ్ళను మంచిగా చూసుకున్నటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. కనుక ఇప్పటికైనా ఇవి గమనించి ఈ ప్రభుత్వం మెడలు వంచాలంటే, ఈ ప్రభుత్వం యొక్క ఆలోచనలు కొంతనన్నా కొంత ప్రజల వైపు రావాలంటే కర్రుగాసి వార్త పెట్టాల్సిన అవసరం రైతులపైన ఉన్నది, ప్రజలపైన ఉన్నది, మేధావులపైన ఉన్నది. నిజంగా ముఖ్యమంత్రి గారు దేవుని మీద ఒట్టు పెట్టడం అనేది నాకైతే నవ్వొస్తున్నది. నేను ఇప్పటివరకు ఓట్ల కోసం ఎక్కడ కూడా దండం పెట్టలే. అది దండం అంటే ఏంది, అబద్ధం ఆడలే. అవ్వతోడు దేవునితోడు విషం పట్టుకొని తాగుతా మూడు సార్లు ఓడిపోయినా నాసు ఉంటుంది. అయినా కూడా నేను ఇప్పటికి కూడా మంచిగా ధైర్యంగా ప్రజల కోసం మంచిగా వాళ్ళ ఆకలి తీర్చడానికి కోసం పనిచేస్తా అని ఆలోచిస్తున్నా. కానీ అవ్వతోడు దేవునితోడు ఇక మళ్ళీ నాకు మాత్రం ఒకటి అయిపోతే నేను చచ్చిపోతా అనేది ఇదైతే ఇది అవమానం, ఇది ప్రజాస్వామ్యానికి.